సూపర్ 6 సూపర్ హిట్ అంటూ ఏదైతే అనంతపురంలో సబ్బెట్టారో అది సూపర్ హిట్ కాదు, సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అనేది వైసీపీ నాయకుల వాదన. ముఖ్యంగా అంబటి రాంబాబు అయితే కనుక ఫ్లాప్ అయిన సినిమాకి భారీ బహిరంగ సభ పెట్టుకున్నట్టుంది అది అని అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
కళ్ళుండి చూడలేనటువంటి కబోదులు ఈ జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకులు, మరి వచ్చేసినటువంటి ఆంబోతు రాంబాబు చెప్పే మాటలు చిల్లర చేష్టాలు చూస్తూ ఉంటే అద్భుతమైన పాలన అందిస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. Chandrababu నాయకత్వంలో బీజేపీ జనసేనతో కేర్ ఆఫ్ లేనటువంటి ఆంధ్రప్రదేశ్ని కేర్ ఆఫ్ ఇచ్చినటువంటి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని చెప్పి మరి నిన్న చూసాం మనం పేపర్లో సూపర్ 6 ఏ విధంగా హిట్ అయిందో అందరూ రాష్ట్ర నలుమూలలే కాదు యావత్ భారతదేశ రాజధానిలో కూడా చర్చించుకున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కళ్ళు చూడలేనటువంటి ఈ వైకాపా నాయకులు ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి సభలపై అవాకు చవాకులు పేలటం మానుకొని ముందు సభకు రండి. మీరు శాసనసభలో మీకు ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వాన్ని ఇంకా ఉరుకులు పరుగులు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో శాంతి భద్రతలో చేయూతనిచ్చే విధంగా మీరు పాల్గొనాలే తప్ప జీతాలు తీసుకొని ఇళ్లల్లో కూర్చొని పేపర్లోనే పిలిచి ముఖ్యంగా సాక్షి లాంటి పత్రికలో సాక్షి లాంటి ఛానల్స్లో అవాకులు చవాకులు పేలటం ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఆ వైకాపా నాయకులను ప్రశ్నిస్తూ ఉన్నాను.
అంటే ఇప్పుడు అసెంబ్లీకి వస్తేనే ప్రజా సమస్యలపై మాట్లాడాలా, ప్రెస్ మీట్ పెట్టి అయినా మాట్లాడుతున్నాం కదా మేము, దీనికి సమాధానం చెప్పొచ్చు కదా మీరు అనేది వైసీపీ నాయకుల వాదన. మరి
ప్రజలు అవకాశం ఇచ్చింది ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై శాసనసభలో మాట్లాడాలి, వారి యొక్క పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని బహిరంగపరచాలి, తెలియజేయాలి. తద్వారా అధికారంలో ఉన్న పార్టీకి ఇంకా ఊతమిచ్చే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తోడ్పడాలి. కానీ మాకు ఒక పత్రిక ఉంది, ఛానల్ ఉంది అని చెప్పి మీ ఇష్టానుసారం మాట్లాడి మా పత్రిక ముందుకు రండి, మా ఛానల్ ముందుకు రండి అంటే ప్రజలేం పిచ్చోళ్ళు ఏం కాదు. అందుకే మీకు 11 సీట్లు ఇచ్చారు, అధికారం లేకుండా చేశారు, ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తే నేను సభకు వస్తానని చెప్పి ప్రగల్భాలు పలకటం జగన్మోహన్ రెడ్డికి తగ్గుతుంది తప్ప వేరే ఒకళ్ళకి దక్కదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబో రోజుల్లో ఈ రాష్ట్రంలో ఇంకా 30 సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉండాల్సిందే ఈ వైకాపా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీరే 30 ఏళ్ళు అధికారానికి దూరంగా ఉండాల్సిందని మీరు అంటున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే కనుక ఇప్పుడు నేను అసెంబ్లీకి వస్తే కనుక ముఖ్యమంత్రి అయ్యే వస్తానని చెప్పి ఆయన అంటున్నారు కదా. మరి
తప్పేం లేదు, ప్రజలకి ప్రజల సంక్షేమం కోసం ఏదైనా చేసి మంచి కార్యక్రమం తీసుకొని ప్రజలు నమ్మే విధంగా సభకు వస్తే మంచిదే. అయితే నువ్వు చెప్పినటువంటి పిచ్చి మాటలు, పిచ్చి కథలు, ప్రేలాపనలు 19లో చూసి నీకు ఓట్లేసి 151 సీటు ఇస్తే నువ్వు 5 సంవత్సరాలు నరకాన్ని చూపించావు. రాష్ట్ర ప్రజలకి, సామాన్య ప్రజలకి వాక్ స్వతంత్రాన్ని కోల్పోయే విధంగా చేశావు. సామాన్యుడు బతకలేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చావు. ఈ రాష్ట్రంలో రాజధాని రాష్ట్రాన్ని చేశావు. ప్రజావేదికను కూల్చడంతోనే నీ పతనం ఆ రోజు 2019 మొదలైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాల్ని నువ్వు ముందు స్వస్తి పలికి రాష్ట్రంలో నువ్వు ఏం చేయబోతున్నావు, రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఏంది, యువతకు నువ్వేమి సందేశం ఇవ్వబోతున్నావు, ఇవాళ యువతంతా కూడా ఈ విధంగా గంజాయి మత్తు ప్రలాభాలకి లోనైపోయి తన భవిష్యత్తును పాడు చేసుకుంటుందంటే కేవలం జగన్మోహన్ రెడ్డి వైకాపా నాయకుల యొక్క పని విధానమే. గత 19-24 మధ్య జరిగినటువంటి పరిపాలనే మరి ఈరోజు యువత అనేక పక్క దోవలు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ ముందు మనం ఒక దోవ చూపించి తద్వారా అధికారానికి రావాలి తప్ప నువ్వు పిచ్చి పిచ్చి పనులు చేసి శాంతి భద్రతలు ఆటంకం కలిగించి రాష్ట్రంలో పెట్టుబడులు పెడతానికి వస్తున్నటువంటి పెట్టుబడిదారులకి మరి పిచ్చి పిచ్చి లెటర్లు రాసి వాళ్ళని అధికారానికి దూరంగా ఉంచాలి, వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టకూడదు, మరో ఒరిస్సాను ఛత్తీస్గఢ్ చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి ప్రయత్నాలన్నిటికి కూడా Chandrababu naidu గారు కళ్ళు వేస్తాడు, ఖచ్చితంగా కాళ్ళు కట్టేస్తాడని చెప్పి ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి తెలియజేస్తా ఉన్నా.
మీరేమో అసెంబ్లీకి వచ్చి అధికార పక్షాన్ని ప్రశ్నించాలి, అభివృద్ధిలో తోడ్పాటు అందించాలని మీరు చెబుతున్నారు. నేను అసెంబ్లీకి రావాలంటే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అదే చూసుకుంటే కనుక నాకు మైక్ ఇవ్వరు అనేది ప్రధానమైన సాకుగా ఏం చెబుతున్నారు. ఒక పక్కన చూస్తే కనుక రఘురామకృష్ణరాజు గారు కానీ, లేదంటే కనుక అయ్యన్నపాత్రుడు గారు కానీ వీళ్ళందరూ చెబుతున్నారు నీకు తగినంత సమయం కేటాయిస్తాం, నువ్వు రా అని చెప్పినా సరే ఎందుకని రాలేకపోతున్నారు అనుకోవాలంటారు.
నిన్న సాక్షాత్తు 2 రోజుల క్రితం సభాపతి అయినటువంటి సిహెచ్ అయ్యన్నపాత్రుడు గారు, మరి అదేవిధంగా ఉపసభాపతి అయినటువంటి రామకృష్ణరాజు గారు ప్రెస్ మీట్ పెట్టి, జగన్మోహన్ రెడ్డి నువ్వు సభకు రాముందు నీ డట్టి జనంతో వచ్చి ప్రజా సమస్యలపై స్పందించు, నీకు ఎంత టైం కావాలంటే అంత టైం ఇస్తాం, ప్రభుత్వం చేసేటువంటి తప్పిదాలు ఏదైనా ఉంటే చట్టసభ దృష్టికి తీసుకొని రా, తద్వారా ప్రభుత్వాన్ని గాడిలో పెడదామని చెప్పి దానికి నీ తోడ్పాటు అందించు, ప్రజలు నిన్ను నమ్మి 11 సీట్లు ఇచ్చారు, బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా సభకు రా, సంవత్సరాలు అయిపోయింది ఇవాళకి నువ్వు సభకు రాలేదు, నీతో పాటు గెలిచినటువంటి 10 మందిని కూడా నువ్వు సభకు రానియటం లేదు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నావు, ఇది మంచి పద్ధతి కాదు, ప్రజలు విశ్వసించారు, నీకు 11 సీట్లు ఇచ్చారు, తద్వారా నువ్వు దాన్ని ప్రజల్లో ప్రతిబింబించి ప్రజా సంక్షేమం కోరేవాడు అయితే నువ్వు సభలో అడుగుపెట్టి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి నువ్వు చేయూతనివ్వాలని చెప్పి సందర్భంగా సభాపతి ఉపసభాపతి పిలిస్తే దానికి నువ్వు వక్రభాష్యాలు వల్లించి నానా యాగం చేస్తూ ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు. ప్రతిపక్ష హోదా కావాలంటే ఎన్ని సీట్లు కావాలి? ప్రతిపక్ష హోదా యొక్క విధి విధానాలు ఏంటి?
అంటే ఆయన అంటుంది ఏంటంటే కనుక ఉన్న మా మూడు పార్టీలు అక్కడ అధికార పక్షంలో ఉంటే మిగిలింది నేనే కదా, నాకు ఇవ్వచ్చు కదా ప్రతిపక్ష హోదా అనేది ఆయన చెప్తుంది. మరి
అట్టట్టిస్తారు. ఇప్పుడు మన చట్టసభకు ఉన్నటువంటి 175 స్థానాలు, 175 స్థానాల్లో నీకు 11 సీట్లు కనీసం 1/3 కూడా లేకుండా నీకు చట్టసభలో ప్రతిపక్ష హోదా ఇవ్వటం అంటే అది ఇంకా నువ్వు గాన ప్రజావేదికని రాజధాని లేని రాష్ట్రాన్ని ఎట్లా చేసావో, డ్రగ్స్ మాఫియాని ఎట్లయితే ఈ రాష్ట్రంలో ముందుకు తీసుకొచ్చావో, యువతని ఏ విధంగా అయితే పెడద్రోవ పట్టించావో, శాంతి భద్రతలు ఏ విధంగా అయితే కుప్పకూల్చావో, రాష్ట్రంలో రాజధాని రాష్ట్రాన్ని చేసి విలాసవంతమైన విశాఖలో నువ్వు విలాసాన్ని కట్టుకున్నావో, అట్లా ఉంటుంది నువ్వు చెప్పే మాటలు. ఇవన్నీ వినటానికి ఆంధ్రప్రదేశ్ పిచ్చోళ్ళేం కాదు. నువ్వు వీటన్నిటికీ ముందు తాళాలు వేసి ప్రజా సంక్షేమం కోరేవాడు అయితే సభకు రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వస్తాడంటారా? ఇప్పుడైనా సరే బయట ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారో అక్కడైనా సరే అదే విషయాన్ని అసెంబ్లీకి వచ్చి ప్రస్తావించగలరంటారా జగన్మోహన్ రెడ్డి?
ప్రజల్ని, పత్రికల్ని, అదేవిధంగా అధికారులను, ఐఏఎస్ ఐపీఎస్లను కూడా భయభ్రాంతులు చేస్తూ పెట్టుబడి పెట్టేవాళ్ళని రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు చేయాలి, యువతకి భవిష్యత్తు కల్పించాలి, యువతే రేపటి భవిష్యత్తు అని చెప్పి Chandrababu నాయకత్వంలో కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళకి బహిరంగ ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు హెచ్చరికలు చేస్తూ ఒక రౌడీ మోకకి ఈ రాష్ట్రంలో తీసుకుని వచ్చి వాళ్ళని భయభ్రాంతులు చేసి పెట్టుబడులు పెట్టకుండా ఈ రాష్ట్రాన్ని ఎడారి చేయాలని చెప్పి చూస్తూ ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. వీటన్నిటికి కూడా నీకు కూటమి ప్రభుత్వం Chandrababu naidu గారి నాయకత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇలాంటి పరిస్థితుల్లో 30 సంవత్సరాల అధికారంలో రావడానికి దరిజారనీయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.